కాలం పరిపాలించిన పిదప ఏ ప్రభుత్వమైనా తనను తాను సమీక్షించుకొని జరుగుతున్న పరిపాలనా విధానాన్ని సమీక్షించుకుని ఇంకా ఏమైనా చేయొచ్చా ప్రజల కోసమని ఆలోచించాల్సిన తరుణంలో టన్నుల కొద్దీ పాపాన్ని మూటగట్టుకుంది ఈ కూటమి ప్రభుత్వం. టన్నుల కొద్దీ పాపాన్ని మూటగట్టుకున్నామని స్వయంగా వాళ్ళకి తెలుస్తున్నా, వాళ్ళ పరిపాలన మీద వాళ్ళకి సంపూర్ణ అవగాహన ఉన్నా ఓ లెక్కలేనితనం, ఓ విర్రవీగే తత్వం, మా దగ్గర అధికారం ఉంది కదా, మేము ఎలాగైనా నిర్ణయాలు తీసుకోవచ్చు, ఏ విధంగా అయినా పోలీసులను ఉపయోగించవచ్చు, ఎలాంటి దొంగ కేసులైనా పెట్టించవచ్చు, భయభ్రాంతులను చేయొచ్చు, తద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజకీయ ఆధిపత్యాన్ని చెలాయించడం కోసం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ, మరి ముఖ్యంగా లోకేష్ కుప్పిగంతులు వేస్తున్నారు. రాజ్యాధికారం సాధించుకున్నటువంటి రాజ్యం ప్రజలకు మేలు చేసే విషయంలో పోటీ పడతారని ఆశించాం. మనం అమ్మఒడి ఇస్తే వాళ్ళు తల్లికి వందనం ఇస్తామని చెప్పినప్పుడు ఆనందపడ్డాం, ఇవ్వాలని కూడా ఆశపడ్డాం. రైతు భరోసా డబ్బులు మనం ఇస్తే రైతుకు న్యాయం చేస్తాము, డబ్బులు ఇస్తామని చెప్తే నిజంగా ఇస్తారేమో అని ఆశపడ్డాం. కానీ దళితులను, మైనార్టీలను, బలహీన వర్గాలను, రైతులను, మహిళలను, యువకులను సర్వనాశనం చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికీ తెనాలి ఐతానగర్ సంఘటన మీద మీడియా మిత్రులకు నేను కొన్ని సమాచారాలను ఇస్తాను. నిన్న హోంమంత్రి గారు ఈరోజు మాట్లాడినట్టున్నారు. అవకాశం ఉంటే దయచేసి హోంమంత్రి గారిని, హోంమంత్రి గారి ద్వారా ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారి ద్వారా ఉప ముఖ్యమంత్రి గారిని, వీళ్ళందరికన్నా అత్యధికంగా రాజ్యాధికారాన్ని చలాయిస్తున్న లోకేష్ గారిని దయచేసి ఈ ప్రశ్నలు వేయండి. కానిస్టేబుల్ని కొట్టారు అని ఓ నింద వేసి అమాయకులైన యువకులను, బర్త్డే పార్టీకి వెళ్లిన వాళ్లను రోడ్డు మీద అన్యాయంగా కాళ్లతో తొక్కి కొడతంటే ఫలానా నేరం చేశారు, మేము కొట్టాము అని సాక్ష్యం ఏమైనా ఈ రోజు వరకు పోలీస్ వ్యవస్థ చూపించగలిగిందా? నిజంగానే ఆ పిల్లలు ఆ కానిస్టేబుల్ని గనక కొట్టుండుంటే ఆ సాక్ష్యం ఏముందని చెప్పి అడుగుతున్నాం. ఈ రోజున పట్టణాల్లో, నగరాల్లో ఎక్కడైనా సరే సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి, ఇళ్లకున్నాయి, చిన్న చిన్న దుకాణాలకున్నాయి, ఏ ప్రాంతంలో పట్టిన సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి కదా. కానిస్టేబుళ్లను ఈ ముగ్గురు పిల్లలు కొడుతున్న దృశ్యాలు ఎక్కడైనా రికార్డ్ అయినాయా? ఉంటే చూపించమని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు వరకు ఒక్క సాక్ష్యం చూపించలేదు. ఇంకా పైగా నిస్సిగ్గుగా, నిర్ నిర్లజ్జగా నడి రోడ్డు మీద కాళ్ళు బారజాపించి, వాళ్ళు తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలే కదా, మీకు పిల్లలు ఉన్నారు కదా, అంత దారుణంగా లాఠీలతో కొడతంటే ఓ సిఐ కొట్టి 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 అలుపోస్తే ఆయన సేద తీర్చుకుంటుంటే ఇంకో సిఐ వచ్చి లాఠీ విరిగిందాకా కొట్టారే. వీళ్ళిద్దరు కొడుతుంటే పక్కన చుట్టూ ఉన్న కానిస్టేబుల్ అంతా విటహస్సాసం చేశారే. ఇదేనా చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పిన రాజ్యం? ఇదేనా లోకేష్ గారు మీరు చెప్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం? ఇందుకేనా మీరు అధికారంలోకి వచ్చింది? దళితులను చిత్రహింసలు పెట్టడానికే వచ్చారా? ఇద్దరు మాల కులస్తులను, ఓ మైనార్టీ కులస్తుడను దారుణంగా హింస పెట్టి కొట్టడంలో మీ ఆంతరంగికంలో దాగున్న రాజకీయ లక్ష్యం ఏంటో చెప్పమని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీ ఉద్దేశం ఏమిటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుకున్న ఏ కులం ఈ రాష్ట్రంలో ఉండటానికి వీల్లేదా? జగన్మోహన్ రెడ్డి గారితో మేలు పొందిన ఈ సామాజిక వర్గాలు, ఈ దళిత కులాలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండటం మీకు ఇష్టం లేదా? ఓ ఇష్టం లేదు కాబట్టి నీ దగ్గర రాజ్యాధికారం ఉంది కాబట్టి ఆ రాజ్యాంగ అధికారాన్ని ఉపయోగించుకొని దళిత మైనార్టీ వర్గాలను బూటుకాళ్ళతో తొక్కుతూ లాఠీలతో కొడతావా? కొట్టి ఇంకా పైగా దాన్ని సమర్థించుకుంటావా? ఛీ, ఇదేం రాజ్యం అండి? ఇదేనా రాజ్యం? ఇందుకైనా మీకు అధికారం కావాలి? ఎవరు అడిగారు నీ అధికారం? ఏం చేయగలిగావు? పన్నెండు నెలల కాలంలో, మూడు వందల అరవై రోజుల కాలంలో మూడు వందల అరవై మందిని చిత్రహింసలు పెట్టావు. కానీ మూడు వందల అరవైలో ముప్పై ఆరు మంచి పనులు చేసావా? ఆ పనులు ఏముంటే చెప్పు. చెప్పటానికి ఒక మంచి పని లేదు. ఒక్కరికొక మేలు చేసిన దాఖలాలు లేవు. నందిగం సురేష్ మీద డబుల్ కేసులు, మేరు నాగార్జున మీద తప్పుడు కేసులు, ఆదిమూలపు సురేష్ మీద కేసులు, మన నందిగం ఎమ్మెల్యే గారు వాళ్ళ తమ్ముడి మీద కేసులు. దళిత నాయకత్వాలను నువ్వు భయపెట్టాలని చూస్తే చంద్రబాబు నాయుడు నీ వల్ల కాదు, మీ అబ్బాయి వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. ఎందుకంటే భయపడటం అనే అంశాల మీద రాజకీయ పునాదులు మేము నిర్మించబడాల. మేము ఉద్యమ స్ఫూర్తితో సోనియా గాంధీకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి ఎత్తుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే జెండాని మా భుజాల మీదకి ఎత్తుకొని జగన్మోహన్ రెడ్డితో అడుగడుగులు వేస్తూ పదం పదం కలుపుతూ జగన్మోహన్ రెడ్డి చేసే మంచి పనులలో మేము అంతర్భాగమై ఉండాలని నిర్ణయం తీసుకున్నాం. కాబట్టే నువ్వు ఎన్ని చిత్రహింసలు పెట్టినా, నువ్వు బూట్కాలతో తొక్కినా, మమ్మల్ని హింసించినా, చంపినా జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పట్ల దళిత సామాజిక వర్గాలను, మైనార్టీ వర్గాలను దూరం చేయటం నీ వల్ల కాదు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తుంది. నీ దగ్గర సీసీటీవీ పుట్టేసి సాక్ష్యం లేదు. ఎక్కడ ఆ పిల్లలు ఆ కానిస్టేబుల్ కొట్టారో సాక్ష్యం లేదు. ఈ రోజున రాష్ట్రం, దేశం అంతా కూడా ఈ సంఘటన మీద ఆరా తీస్తుంటే ఏమండి ముఖ్యమంత్రికి కనీసం ప్రశ్నించాడు, కోప్పడ్డాడు. మీ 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 ఎల్లో మీడియా అంతా కూడా నువ్వు లేస్తే చంద్రబాబు నాయుడు లేచాడు, చంద్రబాబు నాయుడు కూర్చున్నాడు, చంద్రబాబు నాయుడు తలాలనుకున్నాడు, చంద్రబాబు నాయుడు చొక్కా చిరిగింది, చంద్రబాబు నాయుడికి ఈ రోజున జ్వరం వచ్చిందని చెప్పే చీమ చుట్టుకుమంటే చెప్పే ఎల్లో మీడియాకి చంద్రబాబు నాయుడు గారు తెనాలిలో ఐతానగర్లో దళితులను దారుణంగా కొడితే ఏం జరిగింది అని ప్రశ్నించాడన్న వార్త రాలేదే అంటే నీకెంత చులకనతనం చంద్రబాబు నాయుడు గారు. ఏమంటే నేనేం అడగటం లేదు. పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో దళితులను బహిష్కరించిన రోజే మీరు దళిత సమాజాన్ని బహిష్కరించారని సుస్పష్టమైపోయింది. మీరు దళిత వ్యతిరేకులు. ఎందుకంటే కనీసం ఆ మాటని ఎవరు బహిష్కరించారు, ఎందుకు బహిష్క బహిష్కరించారు, బహిష్కరించిన వాళ్ళ యొక్క ఉద్దేశం ఏమిటని ఉప ముఖ్యమంత్రి స్థానంలో మీరు అడగలేదంటే మీ నైజం తెలిసిపోయింది. మరి మీ జన జనసేన పార్టీకి సంబంధించిన నాదెండ్ల మనోహరు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ ఆ తెనాలిలో ఐతానగర్లో ఆ మాల కులస్తులైన ఇద్దరు పిల్లలను, మైనార్టీ కులస్తులైన వాడిని ఆ విధంగా కొడితే ఎందుకు జరిగిందని మీరు మనోహర్ను ప్రశ్నించారా? పోనీ మనోహర్ గారు ప్రెస్ మీట్ పెట్టి దీన్ని ఖండించాడా? మీ దగ్గర సాక్ష్యం లేదు, ఈ రోజు వరకు మీరు చెప్పలేదు, అది తప్పు. కానీ మీ వాదనకే మేము వస్తాం. మీరు చెప్పినట్లే కానిస్టేబుల్ నిజంగా ఆ పిల్లలు కొట్టుంటే మీరు కోర్టులో పెట్టాలి, చట్ట ప్రకారమైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళకి శిక్ష విధించాలి, కోర్టు చెప్పిన శిక్షలను మీరు అమలుపరచాలి. మీరెవరా లాఠీలతో కొట్టడానికి? గంజాయి సేవించారని మీరు అంటున్నారు. గంజాయి సేవిస్తే మెడికల్ రిపోర్ట్లు వేయి. ఎక్కడుంది మెడికల్ రిపోర్టు? నీ మెడికల్ రిపోర్టులో గంజాయి సేవించినట్లుగా, మద్యం సేవించినట్టుగా, ఆ పిల్లలు ఎక్కడైనా తప్పుదోవ పట్టించినట్టుగా ఉందా సాక్ష్యం? చూపించవయా?
స్నేహితుడు బర్త్డే అని మంగళగిరిలో ఉండే పిల్లగాడు తెనాలికి వెళితే పక్కన ఉన్న స్నేహితుడితో కానిస్టేబుల్ వచ్చి నాకు లంచం ఇవ్వలేదని గొడవ పడుతుంటే ఎందుకు వాడి మీద గొడవ పడుతున్నామని అడిగిన నేరానికి పిల్లల మీద కేసులు పెట్టి అక్రమంగా బనాయించే కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యమంత్రి మాట్లాడాడు, ఉప ముఖ్యమంత్రి మాట్లాడాడు, స్వయంగా ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న నాదెండ్ల మనోహర్ మాట్లాడాడు. ఈ రోజేమో తగుదనమ్మా అంటూ హోంమంత్రి వచ్చి ఆ కార్యక్రమాన్ని సమర్థించే పని జరుగుతుంది. కులాన్ని అడ్డం పెట్టుకొని నేరస్తులను వదిలేయమని ఎవరు చెప్తున్నారమ్మా మీకు? కులాన్ని అడ్డం పెట్టుకొని ఎవరు ఇష్యూ చేయాలనుకుంటున్నారమ్మా? వాళ్ళు మాలోళ్ళైన మాట నిజం కాదా? మీరు హింసించిన పిల్లలిద్దరు మాలోళ్ళు కాదా? మాల కులస్తులు కాదా? మీరు కింద పెట్టి లాఠీలతో కొట్టిన పిల్లగాడు ముస్లిం పిల్లగాడు కాదా? అంటే మీకు నొప్పి కలగదమ్మా? మీరు దళిత జాతిలో నుంచి హోంమంత్రి స్థాయికి ఎదిగిన మీకు కళ్ళంటే నీళ్లు రావటం లేదా? ఆ తల్లి పడే వేదన కనపడట్లేదా? వాళ్ళ భార్యలు పడే వేదన కనపడట్లేదా? దళిత సామాజిక వర్గానికి జరిగిన తీవ్రమైన అన్యాయాన్ని కనపడట్లేదమ్మా హోంమంత్రి గారు? ఎవరు చెప్పారమ్మా కులవాదాన్ని? వాళ్ళు మాల కులస్తులైంది నిజం, దళిత జాతుల్లో పుట్టింది నిజం, దళితుల మీద దాడి జరిగిన మాట నిజం. ఆ జరిగిన దాడిని లేవనెత్తి వెలుగెత్తి చాటే బాధ్యత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఉంది అనే మాట నిజం. మాట్లాడి తీరాల్సిందే. ఏం జగన్మోహన్ రెడ్డి గారు అయితే నాకు రాకూడదా? దళితులను పరామర్శించకూడదా? నందిగం సురేష్ జైల్లో ఉంటే వెళ్ళాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉంటే వెళ్ళాడు. ఈరోజు ఐదానగర్లో మాల కులస్తులు నిలువున సిలువ వేయబడితే వాళ్ళ పరామర్శించడానికి వెళ్తాడు. ఆయనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కష్టం ఎక్కడుంటే అక్కడే ఉంటాడు, బాధ ఎక్కడుంటే అక్కడే ఉంటాడు, అన్యాయం ఎక్కడ జరిగితే గొంతెత్తి మాట్లాడతాడు. మాట్లాడతాడు కాబట్టి ఆయన మాకు ఇష్టం. నువ్వు మాట్లాడు నోళ్ళ పక్షాన్ని ఉన్నావమ్మా అనిత గారు. హోంమంత్రి అంటే వై వై హోంమంత్రి అంటే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కాదమ్మా. మీరు ఆంధ్ర రాష్ట్రానికి హోంమంత్రి. ఆంధ్ర రాష్ట్రంలో అన్ని కులాలకు మీరు ఒక మంత్రి గారు. మీరు మంత్రిగా ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఆ స్టేట్మెంట్ యొక్క ప్రభావం ఈ జాతుల మీద, మానసికం మీద, మా మా మనోభావాల మీద ఎంత తీవ్రమైనటువంటి బాధ కలుగుతుందో ఆలోచించమని చెప్పి అడుగుతున్నాం. ఇప్పటికీ మీ చేతిలో అధికారం ఉంది, మేమేం అడగటం లేదు. ఏప్రిల్లో జరిగిన సంఘటనకి ఈ రోజు వరకు న్యాయం చేయకపోగా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శిస్తే ఆ పరామర్శను కూడా రాజకీయ కోణంలో మాట్లాడి మీ తత్వాన్ని గురించి మాట్లాడుతున్నాం.
మిమ్మల్ని న్యాయస్థానాలకు ఈడుస్తాం, మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. చట్టరీత్యా పోలీసులు ఎవరెవరైతే ఈ కార్యక్రమాలు ఇన్వాల్వ్ అయ్యారో, ఎంత దారుణమండి. నిన్న ముగ్గురు పిల్లలను రోడ్ల మీద కాళ్లు బారజాపించి లాఠీలతో చితక్కొట్టి దారుణంగా హింస పెడితే నువ్వు వచ్చే ఈ రోజున వాళ్ళు గంజాయి మత్తులో ఉన్నారు, పోలీసులు కొట్టారంటున్నారా? గంజాయి మత్తులో ఉంటే హోమ్ మినిస్టర్ గారు మేము అడుగుతున్నాం, గంజాయి మత్తులో ఉన్నారని మెడికల్ రిపోర్ట్ మీరు చెప్పాలి. ఇప్పుడు వాళ్ళ బాడీలో గంజాయి ఉందని మెడికల్ రిపోర్టుల సాక్ష్యాధారాలు మీరు చూపించాలి. వాళ్ళ మీద నిజంగానే రౌడీ షీట్ ఉంటే ఏ పోలీస్ స్టేషన్ లో రౌడీ షీట్ ఉంది, ఏ సంవత్సరంలో రౌడీ షీట్ ఓపెన్ చేశారో పూర్తి వివరాలు ప్రకటించండి, సంబ సమాజానికి మీరు చెప్పండి. మీ పక్కన కుడివైపునేమో డీజీపీ ఉన్నాడు, ఎడమవైపు ఎవరున్నారో నాకు తెలియదు. ఒక హోంమంత్రి గారు, ఒక డీజీపీ కూర్చొని ఒక ప్రెస్ మీట్ చేసేటప్పుడు అమాయకులైన దళితుల మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళు గంజాయి మత్తులో ఉన్నారు, రౌడీ షీటర్లు అని చెప్తే సిగ్గుపడుతున్నావమ్మా. అమ్మా హోంమంత్రి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన రాజకీయ సామాజిక సంస్కరణల నుంచే నువ్వు పుట్టావు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సామాజిక న్యాయం అనే సంస్కరణలో నుంచే సుచరితతో మొదలైంది, తానేటి వనిత గారితో కొనసాగింది, ఇప్పుడు మీ దాకా వచ్చిందంటే అది కేవలం కులం వల్లే వచ్చిందమ్మా. నువ్వు దళిత సమాజంలో పుట్టడబట్టే వచ్చిందమ్మా. నువ్వు మౌనంగా ఉన్నా మేము ఆనందపడేవాడం. కానీ ఈ రోజున ఆ క్రూరమైన మృగాలకు అండగా, క్రూరమైన మృగాలకు దండగా మాట్లాడుతున్నావు. మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గురించి మాట్లాడారు, పోలీస్ వ్యవస్థ అంతా వారి చేతిలోనే ఉందన్నారు. మీరు ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నారమ్మా? నేనేం అడగట్లేదు. ఒక కానిస్టేబుల్ మీరు ట్రాన్స్ఫర్ చేయగలుగుతారా? ఒక ఎస్ఐని మీరు ట్రాన్స్ఫర్ చేయగలుగుతారా హోమ్ మినిస్టర్ గారి స్థాయిలో? ఒక సీఐని ట్రాన్స్ఫర్ చేయగలుగుతారా? కనీసం కోప్పడగలుగుతారా? మీరు ఈ పని ఎందుకు చేశారని ఎవరినైనా అడిగారా? మీరు మీరు అడిగినట్టు ఎక్కడైనా వార్త వచ్చిందా? మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నీ తోటి కులస్తులైన మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళను నడి రోడ్డు మీద నీ పోలీసులు అరికాళ్ల మీద కొట్టి కొట్టి చంపుతుంటే మీరు చెప్పుండాల్సిందమ్మా, అలా కొట్టకూడదు, అది తప్పు, చట్టాలు ఉల్లంఘించటం, వారి మీద చట్ట ప్రకారమైన చర్యలు తీసుకొని ఉండాల్సింది నా పోలీసులని ఆ శాఖ హోంమంత్రి అయిన మీరు చెప్పుండుంటే సభ్య సమాజం నమ్ముండేది. కానీ మీరు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి హోదాలో ఉన్నట్టుగా మాట్లాడారు. కానీ మేము ఇప్పటికీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్, హోంమంత్రిగా అనిత గారిని, వీళ్ళందరికీ సైలెంట్ బాస్ అయిన లోకేష్ గారిని డిమాండ్ చేస్తున్నాం, మీరు నిజాలు చెప్పాలి. కానిస్టేబుల్ ఎక్కడ కొట్టారు, ఎన్ని గంటలకు కొట్టారు, ఎవరెవరు కొట్టారు, కొడితే వాటి వివరాలు, ఫోటోలు లేదా వీడియో క్లిప్పింగ్స్ ఈ సమాజానికి చూపించాలి.
అలాగనే గంజాయి మత్తులో ఉన్నారన్న మీ స్టేట్మెంట్కి మీరు కట్టుబడి, వారు గంజాయి మత్తులో ఉన్నారని మెడికల్ రిపోర్ట్స్ వస్తే ఆ మెడికల్ రిపోర్ట్లు వెంటనే ఈ సమాజానికి చెప్పాలి. వారి మీద రౌడీ షీట్లు ఉంటే ఆ పిల్లల మీద రౌడీ షీట్లు ఏ సంవత్సరంలో బనాయించబడింది, కొత్తగా పెట్టారా, పాత రౌడీ షీట్లు ఉన్నాయా, ఇప్పుడే రౌడీ షీట్లు పెట్టారా, ఆ రౌడీ షీట్ల వివరాలన్నీ వెంటనే ఈ సమాజానికి మీరు చెప్పాలి. ఈ మూడు అంశాలలో రాజీ పడే ప్రసక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఐతానగర్ వస్తాడు, తెనాలి పర్యటిస్తాడు, మీ బండారం మొత్తం బయట బట్ట బయలవుతుంది, మా కోసం పోరాడి తీరుతాడు. మీ నాయకులకు ఎవరికి సిగ్గులేదు. తెలుగుదేశం పార్టీ మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, కేంద్ర మంత్రులకు ఒక్కరికి కూడా సిగ్గు శరం లేదు. ఈ సమాజంలోని పేదవాళ్ళు, దళితులు, బలహీన వర్గాలు మీరు ఇస్తామన్న, అమలు చేస్తామన్న పథకాలు ఇవ్వక అన్యాయంగా కుమిలిపోతుంటే ఈ రోజున రోడ్డు మీద పెట్టి దారుణంగా లాఠీలతో కొడితే ఒక్కడ మాట్లాడిన పాప. ఈ ఉసురు, మా కన్నీటి బొట్లు, మా పాదాల్లోంచి కారిన రక్తం రేపు మీకు యమపాశం అవుతుంది. మాలా మాదిగ పల్లెల్లో, ఎస్సీ కాలనీల్లో, ఎస్టీ కాలనీలో, బీసీ కాలనీలలో తెలుగుదేశం పార్టీకి ఓట్లేమని ఎవరొచ్చి అడిగినా తెనాలి ఐతానగర్లో కాళ్ళు బారుదాపి దళితులను, మైనార్టీలను కొట్టినప్పుడు నువ్వెందుకు మాట్లాడలేదని ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా అడిగే తీరుతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమం చేపట్టింది, మీ అంతు చూస్తుంది అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.